హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వతే నమః. శ్రీనామవిత్రేవతు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ప్రియ భగవద్బంధువులారా, ఈ వారం సంఖ్యాశాస్త్రం యొక్క ఫలితములను వార ఫలితం తెలియజేస్తున్నాం. పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే శుక్రవారం నుండి మరల గురువారం వరకు ఈ సంఖ్యాశాస్త్ర ప్రకారం కలిసి వచ్చే వారం, కలిసి వచ్చే తేదీలను తెలియజేస్తున్నాం. వారి యొక్క జన్మ తేదీలను బట్టి తెలియజేస్తున్నాం. రెండవ తారీఖు జన్మించిన వారు, అలానే పదకొండవ తారీఖు, అలానే ఇరవయో తారీఖు, అలానే ఇరవై తొమ్మిదవ తారీఖు జన్మించిన వారికి ఈ వారం కలిసి వచ్చే తేదీలు మరియు వారములు తెలియజేస్తున్నాం. పద్నాలుగవ తారీఖు, పదిహేనవ తారీఖు, పదహారవ తారీఖు, ఇరవయో తారీఖు వీరికి కలిసి వస్తాయి. అలానే వారం ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం. తదుపరి మూడవ తారీఖు జన్మించిన వారు, పన్నెండవ తారీఖు జన్మించిన వారు, ఇరవై ఒకటి, ముప్పయో తారీఖు జన్మించిన వారికి కలిసి వచ్చే వారములు తేదీలు పదహారవ తేదీ, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలు వీరికి కలిసి వస్తాయి. అలానే కలిసి వచ్చే వారాలు ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం ఈ తేదీల వారికి కలిసి వచ్చే వారములు తేదీలు. అలానే తదుపరి నాలుగో తారీఖు జన్మించిన వారికి నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి జన్మించిన వారికి కలిసి వచ్చేవారం తేదీ పద్నాలుగో తేదీ, పదిహేను, పదహారు, పంతొమ్మిది, ఇరవై తేదీలు కలిసి వస్తాయి. అలానే వారం శుక్రవారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం కలిసి వచ్చేవారం. అలానే ఐదో తారీఖు జన్మించిన వారికి పద్నాలుగు, ఇరవై మూడు వీరికి కలిసి వచ్చే తేదీలు పద్నాలుగు, పదిహేను, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. అలానే కలిసి వచ్చేవారం శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం. తదుపరి ఆరవ తారీఖు జన్మించిన వారు పదిహేనవ తారీఖు, ఇరవై నాలుగవ తారీఖు వీరి కలిసి వచ్చే తేదీలు. ఈ వారం అంతా కూడా కలిసి వచ్చే తేదీ పద్నాలుగో తారీఖు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై. అలానే కలిసి వచ్చేవారు శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం వీరు కలిసి వచ్చే వారాలు తేదీలు. తదుపరి ఏడవ తారీఖు జన్మించిన వారు ఏడు, పదహారు, ఇరవై ఐదు వీరి కలిసి వచ్చే వారాలు తేదీలు పదిహేనవ తేదీ, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలు. అలానే కలిసి వచ్చే వారాలు కూడా శుక్రవారం, ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం వీరు వీరు కలిసి వచ్చే వారాలు. ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ప్రకారం వారములు కలిసి వచ్చే వారములు తేదీలను మనం తెలియజేసుకున్నాము. అంటే జన్మించిన తారీఖు ఈ వారం సరిపోయే వారాలు అలానే తారీఖులు మనం తెలియజేస్తున్నాం. దీని ప్రకారం కనుక సంఖ్యాశాస్త్రం ప్రకారం చూసుకున్నట్టయితే మీకు దీని ప్రకారం ఈ యొక్క మీ యొక్క జన్మించిన తేదీకి ఈ యొక్క తేదీల ప్రకారం ఈ వారంలో ఏ మంచి పని చేయాలని అన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. కాబట్టి ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ప్రకారం మీరు కనుక అనుసరిస్తే అంత సుఖం. కాబట్టి ఈ ప్రకారం మీరు అనుసరించండి. లేదు మేము ఇంకా ఈ శాస్త్రం గురించి తెలుసుకోవాలి, మా యొక్క జన్మ నక్షత్రం గురించి, మా యొక్క జన్మ తేదీ గురించి, మా యొక్క పేరు గురించి మేము ఎన్నో తెలుసుకోవాలనుకుంటున్నాం అనుకుంటే ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. ఈ సంఖ్యాశాస్త్రం చాలా పురాతనమైన శాస్త్రం. శాస్త్రంలో అంటే జ్యోతిష శాస్త్రానికి ఎంతైతే మనం విలువనిస్తూ ఉంటామో అంత విలువ కూడా ఈ సంఖ్యాశాస్త్రానికి ఉన్నది. ఈ సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించిన వారే ఇవాళ ఎన్ని చెప్పుకున్నా ఎన్నిసార్లు చెప్పినా ఒకటే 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 ఒకటే. అదేమిటి అంటే రాజకీయ నాయకులు అవనివ్వండి, ప్రభుత్వ అధికారులు అవనివ్వండి, అలానే ప్రధానమంత్రులు అవనివ్వండి, ముఖ్యమంత్రులు అవనివ్వండి, ఉప ముఖ్యమంత్రులు అవనివ్వండి, అలానే సినిమా రంగానికి సంబంధించిన వారు కానివ్వండి, సినిమా హీరోలు కానివ్వండి, సినిమా హీరోయిన్లు కానివ్వండి, సినిమా నిర్మాతలే కానివ్వండి, వీటన్నిటికంటే కూడా ముఖ్యం ఒక సినిమా ఆడాలి, ఒక మనిషి జీవితం బాగుండాలి, ఒక మనిషి జీవితం ఎదగాలి అంటే ముఖ్యంగా సినిమా టెక్నీషియన్స్, సినిమా వారికి ప్రాణం సినిమా టెక్నీషియన్స్, వెనక నుండి నడిపించేవారే, కేవలం ఒక హీరో వల్ల కాదు. కాబట్టి ఆ టెక్నీషియన్స్ కూడా ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని మీద ఆధారపడి నమ్మి తెలుసుకుని పైకి వచ్చిన వారే. ఈ యొక్క విశేషం, అంత విశేష ఫలితాలు ఈ యొక్క సంఖ్యాశాస్త్రంలో ఇమిడి ఉన్నాయి. కావున మీరు కూడా నమ్మండి, నమ్మి ఆచరించండి, తెలుసుకోండి. తెలుసుకొని మీరు కూడా దీన్ని ఉపయోగించుకోండి. సంఖ్యాశాస్త్రాన్ని మహోన్నతమైన ఫలితాలు అందుకోండి. అలా తెలుసుకోవాలనుకుంటే మా చరవాణి సంఖ్య six three double zero five six nine zero six nine, అలానే మరొకటి double seven three zero eight five seven six zero one. ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని ఈ యొక్క మా యొక్క చరవాణి నెంబర్ను మీకు తెలియజేస్తున్నాం. మీకు ఎప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా మీకు మహోన్నతమైన ఫలితాలు అందించే ప్రయత్నం మేము చేస్తాం. ఓం నమః శివాయ, నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హర హర మహాదేవ.